మనం మిర్యాలగూడ ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ మనతో పాటుగా పట్టభద్రులు ఉన్నారు. వారి మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే, ధానావత్ రాజాలు.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్సీ బై ఎలక్షన్ నడుస్తూ ఉంది.
అవునన్నా,
Congress పార్టీ నుండి Mallanna గారు పోటీ చేస్తూ ఉన్నారు.
అవును.
దాంతోపాటుగా ప్రేమేందర్ రెడ్డి బీజేపీ పార్టీ నుండి, దాంతోపాటు టీఆర్ఎస్ రాకేష్ రెడ్డి పోటీ చేస్తూ ఉన్నారు. మీరు ఎవరికి ఓటేస్తారు?
మేము బీ తీన్మార్ Mallanna కి ఇద్దాం అనుకున్నాను.
తనకి ఎందుకు వేయాలనుకుంటారు?
అంటే బీసీ క్యాండిడేట్ మంచి ఎడ్యుకేషన్ పర్పస్ అను బీసీ క్యాండిడేట్ కూడా మనకు పైకి రావాలి, అందుకని మేము Mallanna కి ఓటు వేయాలని అనుకుంటున్నాం.
ఓకే, దాంతో మా నిరుద్యోగుల సమస్యల మీద పోరాడే అవకాశం ఉన్నదా?
ఉన్నది తీన్మార్ Mallanna కు ఉంది, ఆయన వయసు ఉంది, ఆయన పోరాడతాడు, ప్రశ్నిస్తాడు.
ఓకే, దాంతోపాటు ఎంత మెజార్టీతో గెలవబోతా ఉన్నా?
రెండు లక్షల దాకా, రెండు రెండున్నర లక్షల దాకా గెలుస్తాడు అన్న.
నా నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న, నా పేరు మదన్, మా త్రిపురారమణ.
ఎక్కడ? ఓకే, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ నడుస్తూ ఉంది కదా, మీరు ఎవరికి ఓటు వేయదలుచుకున్నారు?
అవును, మేము ఎల్ఎం ఎమ్మెల్సీ ఎలక్షన్లో తీన్మార్ Mallanna కే సపోర్ట్ చేద్దామని, తీన్మార్ Mallanna కే ఓటేద్దామని అనుకుంటున్నామన్న.
తనకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
తనకంటే అతను ప్రశ్నించే గొంతు, ప్రజల పక్షాన్ని నిలబడి ఈ ఒక సామాన్య వ్యక్తి కుటుంబం నుంచి వచ్చి ఏవి అంటే డబ్బు లేకున్నా సరే ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడి ఒక డెబ్బై రెండు రెండు రోజులు జైల్లో ఉండి ప్రజల కోసం కష్టపడుతుంది కాబట్టి అతన్ని గెలిపించి మరింత ప్రజల కోసం పోరాడుకోవడానికి అతన్ని ఎన్నుకున్నామని మేము నిర్ణయించుకున్నాం.
దాంతోపాటుగా ఇప్పుడు అధికార పార్టీ నుండి పోటీ చేస్తూ ఉన్నారు కదా, చట్టసభల్లో నిరుద్యోగుల సమస్యలు, వారికి ఉన్న జాబు క్యాలెండర్ కానీ వీటి వీటి గురించి కొట్లాడే అవకాశం ఏమన్నా ఉన్నదా?
ఖచ్చితంగా ఉందండి. నిరుద్యోగుల గురించి ఆయనకు ఏ అధికారం లేనప్పుడు కూడా ప్రజల పక్షాన్ని నిలబడి నిరుద్యోగుల మీద చాలా కొట్లాడడం జరిగింది. ఇప్పుడు ఆయన కృషిని గుర్తించి ఆయన Congress అధిష్టానం ఆయనకి సీటు ఇవ్వడం పట్ల మేము కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాం. Congress పరతాన్ని ఖచ్చితంగా ఆయన నిరుద్యోగుల గురించి, విద్యార్థుల గురించి, విద్య పైన కూడా ఖచ్చితంగా కొట్లాడతాడు. అతను ఉచిత విద్య, ఉచిత ఆరోగ్యంపై ఖచ్చితంగా ఆయన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఆ సమస్య మీద కూడా మేము ఆయనకు సపోర్ట్ చేస్తాం. ఆయన ఖచ్చితంగా గెలిపించుకుంటాం.
ఎంత మెజార్టీతో గెలవబోతా ఉన్నారు?
దాదాపు రెండు లక్షల మెజారిటీతో వస్తుంది.
Okay, thank you. నమస్తే అన్న, పేరు?
నమస్కారం సార్. రమేష్, త్రిపురామన్ గ్రామం త్రిపురారం
ఏ మండలం? ఓకే, మీకు గ్రామం కూడా చెప్పారు. మీకు ఎమ్మెల్సీ ఓటు ఉందండి?
ఉందండి.
ఇప్పుడు జరిగే బై ఎలక్షన్లో మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
Teenmar Mallanna చేద్దాం.
Mallanna గారికి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
అంటే గత ప్రభుత్వంలో చేసినటువంటి వైఫల్యాల గురించి ప్రస్తావిస్తూనే నిరుద్యోగ సమస్య, అట్ the same time ఉపాధి కల్పన గురించి చాలా ప్రశ్న జరిగింది ఆయన.
ఓకే
ఇప్పుడు కూడా అలాంటి వ్యక్తిని మనము ఎంఎస్ ద్వారా ఎన్నుకుంటే మనకు అన్ని సమస్యలు తీరుతాయని చెప్పేసి అలాగే వ్యక్తి చేస్తుంది.
ఓకే, ఇప్పుడు ప్రభుత్వం అధికార పార్టీతో ఉంటూ ఈరోజు పోటీ చేస్తూ ఉన్నారు. మరి అతను నిరుద్యోగుల సమస్యల మీద పోరాడడానికి ఏమైనా అవకాశం ఉందంటారా?
ఉందండి. ఎందుకంటే లాస్ట్ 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 సారే వాస్తవానికి లేకున్నా కానీ చే ప్రయత్నం జరిగింది, చాలా పోరాటం జరిగింది, ఆ సార్ని జైల్లో పెట్టడం కూడా జరిగింది.
ఓకే ఓకే
ఆయన కానీ ఇప్పుడు ఇళ్ళకి వచ్చి కూడా తాను ఇప్పటికి కూడా ప్రభుత్వాలకు సలహాలు సూచనలు ఇస్తున్నాడు.
ఓకే
ఎందుకు నిరుద్యోగ నిరుద్యోగుల గురించి అలాంటి వ్యక్తి చూద్దామని చూస్తున్నాం.
ఓకే, ఇప్పుడు జీరో పాలిటిక్స్తో వస్తున్నారు. అతనుకున్న ఆస్తి మొత్తం గవర్నమెంట్కి రాసి ఈరోజు జీరో బడ్జెట్తోని రాజకీయంలోకి వస్తున్నాడు.
అవును, హండ్రెడ్ పర్సెంట్ ఇది సాధించిన విషయం.
దీన్ని ఏ విధంగా మీరు స్వాగతిస్తా ఉన్నారు?
ఎందుకంటే ప్రజాస్వామ్యం ఇలాంటిది మంచిది, ఇలాంటిది అందరూ చేయాల్సిన విషయం కూడా.
ఎంత మెజార్టీతో గెలిపి గెలుస్తారు?
ఇంకా మెజారిటీ గురించి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు పక్కా.
Okay, thank you. పేరన్నా?
నా పేరు పరమేష్ అండి, మిర్యాలగూడ మాది.
ఓకే
ఇక్కడ నేను ఇందిరమ్మ కాలనీలో ఉంటా. నాది ఎంఎస్సి బీఈడి కంప్లీట్ అయ్యింది.
ఓకే
అయితే ఇక్కడికి teenmar mallanna గారు ఎప్పటి నుంచో నేను చూడాలని ఇంతవరకు చూడలేదు. QNEWS ఛానల్ చూడడం జరిగింది.
ఓకే
కానీ అసలు చూద్దాం, అసలు అన్న గురించి చాలా విన్నాం. ఎందుకంటే సామాజిక కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ చాలా వరకు మీ QNEWS ఛానల్ చాలా వరకు చూడడం జరిగింది. ప్రత్యక్షంగా ఒకసారి కలుద్దాం, అన్నని కలిసి అసలు మా నిరుద్యోగుల బాధలేంది, నిరుద్యోగులు ఏ విధంగా బాధపడుతారు, ఇంకా అదేవిధంగా ఇంతవరకు జాబ్ క్యాలెండరు గురించి కానీ నెక్స్ట్ ఫర్దర్ చేయబోయే ఎటువంటి కార్యక్రమాలు అన్న చేస్తాడో అవన్నీ సార్ని అడిగి తెలుసుకుందామని తో నేను ఇక్కడికి రావడం జరిగింది.
ఓకే అండి. ఇప్పుడు ఆయన ఉన్న ఆస్తి మొత్తం గవర్నమెంట్కి రాసిచ్చి జీరో పాలిటిక్స్లోకి వచ్చారు. దీన్ని మీరు ఏ విధంగా స్వాగతిస్తున్నారు?
యాక్చువల్గా ఇప్పుడు ప్రజెంట్ పొలిటీషియన్ చూసుకుంటే చాలా వరకు ఎలక్షన్లో నిలబడుతున్నారంటే వాళ్ళు ధనవంతులై ఉండి నిలబడడం జరుగుతుంది. కానీ ఫస్ట్ టైం ఇట్లా జీరో బ్యాలెన్స్తో వచ్చి నిజంగా చేస్తున్నంటే నిజంగా అన్నకి హ్యాట్సాప్ చెప్పాల్సిందే.
ఓకే అండి. ఎంత మెజార్టీతో గెలవబోతా ఉన్నారు?
దాదాపుగా లక్షన్నర మెజార్టీతో ఖచ్చితంగా. యాక్చువల్గా లాస్ట్ టైమే ఒక్క రూపాయి కూడా అసలు యాక్చువల్గా ఏంటంటే వేరే వాళ్ళు పెట్టినా కానీ అన్న ఒక్క రూపాయి కూడా లేదు. కానీ సైలెంట్ ఓటింగ్ జరిగింది. కానీ లాస్ట్ మూమెంట్లో ఏమైందో తెలియదు. కానీ యాక్చువల్గా అన్న ఒకటి రెండు తేడాతోనే ఓడిపోయాడు, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతా.
ఓకే, ఇక్కడ పక్కన ఇంకో పట్టుభద్రుడు ఉన్నారు. అన్న, మీ పేరు ఏం పేరు అన్న?
నా పేరు వెంకటేశ్వర్లు, నందిపాడు, మిర్యాలగూడ.
ఓకే అండి. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎవరికి ఓటు వేయబోతున్నారు?
మేము teenmar mallanna గారికి ఓటు వేస్తాం.
తనకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ఎందుకంటే తనను పేదల పక్షంలో ఉండి కొట్లాడుతాడు, అంతేకాకుండా నిరుద్యోగుల గురించి పట్టించుకుంటాడు. ఎవరు తెలియని టైంలో కూడా అన్నగారు వచ్చి జనాలకు చైతన్యం తీసుకొచ్చాడు. ఆ రోజు కేసీఆర్ గవర్నమెంట్లో కూడా చాలా గట్టిగా ఫైట్ చేసి తన తన యొక్క అన్నీ వదిలేసి త మన పేదల కోసం జైలుకు పోయి డెబ్బై రెండు రోజులు జైల్లో ఉండి జనాల కోసం కొట్లాడిన వ్యక్తి. అతని అతన్ని గెలిపించుకుంటే శాసనమండలిలో పోయి మన కోసం ఎంతకైనా తెగించి మనల్ని మనకి అన్ని విధాలుగా ప్రయోజనం కలిగేలా చేస్తాడు. అలానే కాకుండా మళ్ళీ అలానే కాకుండా తన తన ఆస్తుల్ని మొత్తం కోటిన్నర ఆస్తుల్ని డైరెక్ట్ గవర్నమెంట్కి ఇచ్చేసి జీరో జీరో పర్సంటేజ్లో తన ఆస్తులు లేకుండా డైరెక్ట్గా వచ్చి పోటీ చేసి రాజకీయంలో కొత్త చైతన్యం తీసుకొస్తున్నాడు. కాబట్టి అతనికి ఓటేసి గెలిపిస్తే మిగతా వాళ్ళు కూడా తనను చూసి చైతన్యం కలిగి జీరో పాలిటిక్స్లోకి అందరూ వచ్చి ప్రజలకి డైరెక్ట్ సేవ చేస్తారని మేము అనుకుంటున్నాం.
ఓకే, దాంతో పాటుగా ఈరోజు ఆయన అధికార పార్టీతోనే అధికార పార్టీలో ఉంటూ పోటీ చేస్తూ ఉన్నారు. ఈ నిరుద్యోగుల సమస్యల మీద అతను గళం విప్పే అవకాశం ఉందా చట్టసభల్లో?
ఖచ్చితంగా ఉన్నదన్న. అధికారం ఆయన గెలవ ముందు నుంచే ఫైట్ చేసినాడు. రేపు గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఇంకా ఎక్కువ చైతన్యం తీసుకొస్తాడని మేము అనుకుంటున్నాం.
ఓకే.